బరబాటి కూర తయారు చేసే విధానం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టి నూనె వేసుకోవాలి. నూనె హీట్ అవ్వగానే తాలింపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసి ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి ఉంచుకున్న బరబాటి ముక్కలు వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ముక్కలు బాగా మగ్గాక హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసిన టమాటాను వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. మగ్గాక సరిపడా నీళ్లు వేసుకొని మూత పెట్టాలి. కూర దగ్గరికైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వడ్డించుకోవడమే.